వచ్చే పదమూడో తారీఖు, మే పదమూడో తారీఖుకి మనకు మరి అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికలు ఉంది. మరి దానికి మరి అభ్యర్థులు మన పార్ల మన అసెంబ్లీకి, పాడేరు అసెంబ్లీకి మరి visweswaraju గారని మీ అందరికీ తెలుసు, మన కిల్లంకోట visweswaraju గారు. అలాగే మరి ఎంపీ క్యాండిడేట్ కూడా thanujarani అని చెప్పి మన మరి పాడేరు వాళ్ళే. మరి మీరందరూ కూడా మన ఈ ఎమ్మెల్యే క్యాండిడేట్కి అలాగే ఎంపీ క్యాండిడేట్ కూడా మరి రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకి వేసి మనం గెలిపించినట్లయితే మన జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఓటు వేసి గెలిపించినట్టు అవుతుంది. మనం అందరూ మరి వీళ్ళకి గెలిపించుకుంటేనే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం అందరూ కూడా ఇప్పుడు అనేక రకాల సంక్షేమ పథకాలు మనకు ఇంటి వద్దనే మరి వాలంటీర్ల ద్వారా మనకు అందుతుంది. మరి గతంలో డెబ్బై ఆరు సంవత్సరాలు అయింది మనకు స్వాతంత్రం వచ్చి. ఈ డెబ్బై ఆరు సంవత్సరాల్లో మనకు ఎప్పుడు కూడా ఇంటి వద్ద మరి బియ్యం ఎప్పుడు ఎవరు తెచ్చి ఇవ్వలేదు, పెన్షన్ ఎప్పుడు ఎవరు తెచ్చి ఇవ్వలేదు. అలాగే మనకి నీళ్ళు అవ్వని, మనకి రైతు భరోసా అవని కానీ, మన పిల్లలకి స్కూల్ ఫీజులు అవని, అలాగే అమ్మ ఒడి అని అనేక రకాల సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఇంటి వద్దకే వచ్చి మన గ్రామ పంచాయతీలోనే అన్ని రకాల సదుపాయాలు మనకు కల్పించి ఈరోజు పరిపాలనా విధానాన్ని మనకు తీసుకొని వచ్చిన గౌరవ జగన్మోహన్ రెడ్డి మరి సీఎం గారికి మనం అందరు కూడా ఎంతో రుణపడి ఉంటాము. కావున మీరందరూ కూడా మరి ఇదే సంక్షేమ పథకాలు కాకుండా నిన్ననే మేనిఫెస్టోలు రిలీజ్ చేయడం జరిగింది. అమ్మ ఒడి కూడా మరి మరి పదిహేను వేల నుంచి పదిహేడు వేలు చేయడం జరిగింది. అలాగే రైతు భరోసా కూడా మరి పదమూడు వేల ఐదు వందల నుంచి మళ్ళీ పదిహేడు వేలు చేయడం జరిగింది. అలాగే పెన్షన్ కూడా మూడు వేల ఐదు వందలు చేయడం జరిగింది. ఇలాగ అన్ని ఇప్పుడు ఇస్తున్న సంక్షేమ పథకాలన్నిటికి కూడా మరి కొంత అదనంగా మరి ప్లస్ చేస్తూ కలుపుకుంటూ వస్తూనే ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా కంటిన్యూ చేస్తూ వస్తున్నారు. అలాగే మనకు వాలంటీర్ ద్వారా ఒకటో తారీఖు అయితే తెల్లారితే గుమ్మానికి మన వాలంటీర్ ఉంటుంది పెన్షన్ ఇవ్వడానికి. అలాగే బియ్యం బండి వచ్చి మనకు బియ్యం ఇవ్వడానికి రెడీగా ఉంటుంది. ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండాలి, మన పిల్లలందరికీ కూడా చిన్న చిన్న ఉద్యోగాలు ఇవన్నీ రావాలి అనుకుంటే మళ్ళీ మనకు జగన్మోహన్ రెడ్డి గారు మరి సీఎం అవుతేనే ఇవన్నీ పథకాలన్నీ కూడా మరి కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ వేరే ప్రభుత్వానికి కానీ మనం ఓటేసినట్టయితే ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా పోయే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి మనం అందరూ కూడా ఇవన్నీ కూడా తెలుసుకొని గుర్తెరిగి మరి మనం ఇప్పుడు visweswaraju గారికిను thanujarani గారికి మరి ఫ్యాన్ గుర్తుకే మనం ఓటేసి గెలిపించినట్లయితే మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారికి సీఎంగా మనం చూసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ రెండు ఓట్లు కూడా మరి ఫ్యాన్ గుర్తుకి వేసి మన జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ సీఎంగా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ గ్రామ పెద్దలందరికీ కూడా మరి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.